వచ్చినటువంటి పెద్దలు గౌరవనీయులు మన మహబూబ్ నగర్ జిల్లా ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి గారి ప్రత్యేకంగా మా ఉప్పల ట్రస్ట్ ద్వారా ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. సో ఇప్పుడు ఈ ప్రజాసేవ పురస్కారాన్ని పెద్దల చేతుల మీదుగా మీకు చిన్న రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను సార్. వివిధ గ్రామాల నుంచి ఎంపీటీసీ సభ్యులు వచ్చినారు కాబట్టి ప్రతి ఒక్కరికి మీ చేతుల మీదుగా ఇవ్వ ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా మనం చేసుకుంటూ ముందుగా ఈ యొక్క ప్రజాసేవ పురస్కారాన్ని ఈ ప్రజాసేవ పురస్కారాన్ని ముందుగా జిల్లా పరిషత్ కడ్తాల్ దశరథ్ నాయక్ గారికి అందజేయవలసిందిగా ఈ సందర్భంగా మనం చేసుకుంటాము. దశరథ్ నాయక్ గారిని సన్మానించవలసిందిగా ఈ ప్రజాసేవ పురస్కారాన్ని మన డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని, అదేవిధంగా ఎమ్మెల్సీ నాగరకుంట్ల నవీన్ రెడ్డి గారిని ఉప్పల ట్రస్ట్ చైర్మన్ వెంకటేశ్వర చేతుల మీదుగా వారు సన్మానించవలసిందిగా ఈ సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నాం. అందరి సమక్షంలో జరుగుతా ఉంది. తదుపరి తదుపరి తీసుకురావాలి. తదుపరి తదుపరి ప్రజా పురస్కారం పుట్టుకనిది చావునిది బ్రతకన్న దేశానికి అన్న మాటలకు అక్షర రూపాలే నిలిచి సమాజ అభివృద్ధిలో భాగస్వాములైనటువంటి ప్రజాప్రతినిధులకు వారి ఐదేళ్ల సేవకు కొనియాడుతూ ఆమనగల్ జెడ్పీటీసీ అండాడ పద్దనాయక్ గారికి ఈ యొక్క పురస్కారాన్ని అందజేయవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. తదుపరి తదుపరి తలకొండపల్లి తలకొండపల్లి ఎంపీపీ శ్రీమతి నిర్మల శ్రీశైలం గౌడ్ గారికి కూడా సగర్వంగా సమర్పించి ఉప్పల ట్రస్ట్ నుంచి కూడా ఈ యొక్క పురస్కారాన్ని అందజేయవలసిందిగా ఈ సందర్భంగా మనం వేసుకుంటా ఉన్నాం. తదుపరి కల్వకుర్తి కల్వకుర్తి ఎంపీపీ అయినటువంటి కల్వకుర్తి
అన్న చెన్నకేశవ అన్న.
కల్వకుర్తి ఎంపీ అయినటువంటి శ్రీమతి మనవాల చెన్నకేశవ గారిని కూడా సన్మానించవలసిందిగా ఈ పురస్కారాన్ని అందజేయవలసిందిగా ఈ సందర్భంగా పెద్దవాళ్ళని తెలియజేసుకుంటాం. తదుపరి ప్రజాసేవ పురస్కారాన్ని కడ్తాల్ వైస్ ఎంపీపీ శ్రీ భావన్ ఆనంద్ గారికి ఆనంద్ గారికి ఈ పురస్కారాన్ని అందజేయవలసిందిగా ఈ సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నాం.
అదేవిధంగా జిల్లా కోఆప్షన్ సభ్యులైనటువంటి మజీద్ బ్రహ్మం గారిని కూడా సన్మానించవలసిందిగా ఈ సందర్భంగా మనవి చేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా మాడుగుల వైస్ ఎంపీపీ శ్రీ కొర్రా శంకర్ గారిని కూడా ఈ యొక్క ప్రజాసేవ పురస్కారాన్ని అందజేయవలసిందిగా ఈ సందర్భంగా మనవి చేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా తలకొండ ఎంపీటీసీ సభ్యులు ఎల్లురెడ్డి జయపాల్ రెడ్డి గారిని కూడా ఈ యొక్క పురస్కారాన్ని అందజేయవలసిందిగా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. వెల్దండ ఎంపీపీ విజయ జయపాల్ నాయక్ గారిని కూడా ఈ యొక్క సన్మానాన్ని, ఈ యొక్క పురస్కారాన్ని అందజేయవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. వెల్దండ ఎంపీపీ వెల్దండ ఎంపీపీ అదేవిధంగా వెల్దండ వైస్ ఎంపీపీ శ్రీమతి శ్రీ శాంతి గోపాల్ నాయక్ గారిని కూడా ఈ యొక్క పురస్కారాన్ని అందజేయవలసిందిగా ఈ సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నాం. షాలు పూలదండ మిమ్మల్ని వెల్దండ వైస్ ఎంపీపీ గారిని కూడా పురస్కారాన్ని అందజేయవలసిందిగా ఈ సందర్భంగా మనం చేసుకుంటాము. అదేవిధంగా కల్వకుర్తి మాజీ ఎంపీపీ అయినటువంటి శ్రీమతి శ్రీ సునీత కుర్మయ్య గారిని కూడా సన్మానించవలసిందిగా ఈ యొక్క పురస్కారాన్ని అందజేయవలసిందిగా ఈ సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నాం. తదుపరి కలకొండ మాడుగుల మండలం బీఆర్ఎస్ అధ్యక్షుడైనటువంటి కలకొండ ఎంపీటీసీ సభ్యులు ఎలిమిరెడ్డి జయపాల్ రెడ్డి గారిని కూడా ఈ యొక్క పురస్కారాన్ని అందజేయవలసిందిగా ఈ సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా మాజీ వైస్ ఎంపీపీ కొర్ర శంకర్ నాయక్ గారిని కూడా ఈ యొక్క పురస్కారాన్ని ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా మనం వేసుకుంటా ఉన్నాం.
సునీత కుర్మయ్య కాదు,
దయచేసి అందరికీ ఈ యొక్క పురస్కారాలు ఉన్నాయి. ఒక ఐదు పది నిమిషాలలో మండల వైజ్గా ఉన్నాయి.
మాడుగుల వైస్ ఎంపీ శంకర్ నాయక్ గారిని.
కలకొండ ఎంపీటీ సభ్యులు ఎల్పిరెడ్డి జయపాల్ రెడ్డి గారిని సన్మానించవలసిందిగా ఈ సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నాం.
కల్వకుర్తి కుర్మిత ఎంపీటీసీ సభ్యులు శ్రీ శంకర్ నాయక్ గారిని యొక్క పురస్కారాన్ని అంద అందజేయవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ శంకర్ నాయక్ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతాం. అందరు కల్వకుర్తి ఎంపీటీసీ సభ్యులు అందరూ వేదిక దగ్గర రావాల్సిందిగా ఈ సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నాం. తదుపరి తోటపల్లి తోటపల్లి ఇల్లిగడ్డ ఎంపీటీసీ సభ్యులైనటువంటి శ్రీ పి రవీంద్ర గారిని కూడా రవీంద్ర రెడ్డి గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఈ సందర్భంగా మనం చేసుకుంటూ ఈ యొక్క ప్రజాసేవ పురస్కారాన్ని అందజేయవలసిందిగా కోరుకుంటా ఉన్నాం.
కల్వకుర్తి ఎంపీటీసీ సభ్యులు అందరు వేదిక మీద, కోఆప్షన్ సభ్యులు అన్న రుక్మదీన్ అన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
జిల్లాల ఎంపీటీసీ సభ్యులు శ్రీమతి శ్రీ శోభ శేఖర్ రెడ్డి గారిని కూడా సగర్వంగా సమర్పించి ఉప్పల ట్రస్ట్ తరఫు నుంచి కూడా సేవా పురస్కారాన్ని అందజేస్తా ఉన్నాం. వారు కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం. దయచేసి ఈ యొక్క పురస్కారం తీసుకున్నటువంటి బిడ్డల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం సార్, ప్లీజ్ మీరు కొద్దిగా కిందికి దిగవలసిందిగా ఈ సందర్భం తెలియజేసుకుంటా ఉన్నాం. కావాలంటే లాస్ట్ గ్రూప్ ఫోటో దిగుదాం. దయచేసి తీసుకున్నటువంటి సభ్యులందరూ మీ మీ స్థానంలో ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. కల్వకుర్తి కోఆప్షన్ సభ్యులైనటువంటి రుక్మోద్దీన్ గారిని కూడా ఈ యొక్క పురస్కారాన్ని అందజేయవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. తదుపరి వెల్దండ కడ్తాల్ ఎంపీటీ సభ్యులు కూడా వేదిక దగ్గర రావాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. రావిచేడు ఎంపీటీసీ సభ్యులు శ్రీ బొప్పిడి గోపాల్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం.
మార్చాల
తదుపరి కర్గల్పాడు ఎంపీటీసీ సభ్యులు శ్రీ పాత్లావత్ లుచ్చిరామ్ నాయక్ గారిని కూడా కర్గల్పాడు ఎంపీటీసీ సభ్యులు శ్రీ పాత్లావత్ లచ్చిరామ్ నాయక్ గారిని కూడా వేదికపైకి విచ్చేసి ఈ పురస్కారాన్ని అందుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మార్చాల ఎంపీటీసీ సభ్యులు సంతోష మల్లేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా.
దయచేసి తీసుకున్నటువంటి సభ్యులు కొద్దిగా వేదిక బ్యాక్ సైడ్ రావాల్సిందిగా సందర్భంగా తెలియజేస్తున్నాం. చాలా ఇబ్బంది అవుతుంది. తదుపరి సాలార్పూర్ ఎంపీటీసీ సభ్యులు శ్రీమతి శ్రీ ప్రియా రమేష్ గారిని కూడా వేదికపైకి విచ్చేసి ఈ యొక్క పురస్కారాన్ని అందుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నాం. నెక్స్ట్ వెళ్దాం వెళ్దాం.
వెల్దండ మండల్ సంబంధించినటువంటి ఎంపీటీసీ సభ్యులు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం. వెల్దండ ఎంపీటీసీ సభ్యులు శ్రీమతి చలిచీమల జ్యోతి రాజేంద్ర రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిన ఆహ్వానం పలుకుతా ఉన్నాం. కుట్ర ఎంపీటీసీ సభ్యులు నీరెడ్డి రాములు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిన ఆహ్వానం పలుకుతా ఉన్నాం. అదేవిధంగా జూపల్లి ఎంపీటీసీ సభ్యులు శ్రీమతి సునీత సుదర్శన్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిన ఆహ్వానం పలుకుతా ఉన్నాం. అదేవిధంగా పెద్దాపూర్ ఎంపీటీసీ సభ్యులు పప్పు చక్రవర్తి గౌడ్ గారిని వేదిక మీదకి రావాల్సిన ఆహ్వానం పలుకుతా ఉన్నాం.
నీరటి రాములు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రాచూరు వెంకటన్న గారిని రాచూరు
రాచూరు ఎంపీటీసీ సభ్యులు వెంకటయ్య గారికి కూడా ఈ యొక్క పురస్కారాన్ని అందజేయవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. తదుపరి తలకొండపల్లి వాళ్ళు కూడా రెడీ ఉన్నారు.
రాచూరు వెంకటన్న. కడ్తాల్ కోఆప్షన్ జహాంగీర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇమ్రాన్ తలకొండపల్లి ఎంపీటీసీ కోఆప్షన్ సభ్యులు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
తదుపరి సుద్దపల్లి ఎంపీటీసీ సభ్యులు మాడుగుల మండలం జ్ఞాన వెంకటయ్య గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం.
గిరికొత్తపల్లి బ్రహ్మం గౌడ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
గిరికొత్తపల్లి ఎంపీటీసీ సభ్యులు శ్రీమతి శ్రీ బండారు సరిత బ్రహ్మం గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతూ
యార వెంకటన్న.
ఆంధ్రపల్లి ఎంపీటీసీ సభ్యులు శ్రీమతి శ్రీ కల్లు జ్యోతి రాజ రాజశేఖర రెడ్డి గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం. దేవుని పడకల్ ఎంపీటీసీ సభ్యులు మూడవ వార్డు రఘునాయక్ గారిని కూడా వేదికపైకి రావాల్సిన ఆహ్వానం పలుకుతున్నాం.
చౌదర్పల్లి ఎంపీటీసీ పెంటమ్మ రామస్వామి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా,
అదేవిధంగా
దేవరపడకల్ ఎంపీటీసీ గుడవంతు రంగు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
తదుపరి చీపురుందల ఎంపీటీసీ సభ్యులు శ్రీమతి శ్రీ సోని లక్ష గారిని కూడా వేదికపైకి రావాల్సిన ఆహ్వానం పలుకుతా ఉన్నాం. చౌదరిపల్లి మెతుకుపల్లి ఎంపీటీసీ సభ్యులు శ్రీమతి పెంటమ్మ గారిని కూడా వేదికపైకి రావాల్సిన ఆహ్వానం పలుకుతా ఉన్నాం. ఆర్కపల్లి ఎంపీటీసీ సభ్యులు శ్రీమతి శ్రీ కల్లు జ్యోతి రాజశేఖర రెడ్డి గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం. సోని గారు తీసుకుంటాం.
రామస్వామి
అదేవిధంగా చుక్కాపూర్ ఎంపీటీసీ సభ్యులు శ్రీమతి శ్రీ వందన శ్రీనివాస్ రెడ్డి గారిని కూడా ఈ యొక్క పురస్కారాన్ని, ప్రజాసేవ పురస్కారాన్ని అందజేయవలసిందిగా ఈ సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నాం. తదుపరి
శ్రీనివాస్ రామస్వామి పెంటమ్మ రామస్వామి
తలకొండపల్లి ఎంపీటీసీ సభ్యులు శ్రీ పెరుమల్ల భీమరాజు గారిని కూడా వేదికపైకి రావాల్సిన ఆహ్వానం పలుకుతూ వారిని ఈ యొక్క పురస్కారాన్ని అందజేయవలసిందిగా ఈ సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నాం.
చుక్కాపూర్ ఎంపీటీసీ వందన శ్రీనివాస్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
దయచేసి ఈ యొక్క అవార్డు తీసుకున్నటువంటి వాళ్ళు మీ మీ స్థానాలలో కూర్చోవలసిందిగా ఈ సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నాం.
కాకా, హలో కాకా. ఇప్పుడు సన్మానాలు అవుతున్నాయి, సన్మానాలు అవుతున్నాయి.
ఆమంగల్ మండల్ కోలపల్లి ఎంపీ సభ్యులు దోనాదుల కుమార్ గారిని ఈ యొక్క పురస్కారాన్ని అందజేయవలసిందిగా ఈ సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నాం.
దోనాల కుమార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. పోలపల్లి ఎంపీటీసీ
దయచేసి ఈ పురస్కారం తీసుకున్నటువంటి వాళ్ళు దయచేసి కొంత బ్యాక్ సైడ్ వచ్చేయాలండి. పురస్కారం అందుకుంటున్నటువంటి వాళ్ళు కొద్దిగా అవకాశం ఇవ్వండి ప్లీజ్. కోనాపూర్ ఎంపీటీసీ సభ్యులు శ్రీమతి శ్రీ సరిత పంతనాయక్ గారు కూడా ఈ యొక్క సన్మానాన్ని అందజేయవలసిందిగా, ప్రజాసేవ పురస్కారాన్ని అందజేయవలసిందిగా ఈ సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నాం. కోఆప్షన్ మెంబర్ అయినటువంటి మహమ్మద్ అజీద్ పాషా గారిని కూడా ఈ యొక్క పురస్కారాన్ని అందజేయవలసిందిగా ఈ సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నాం. సరికొండ
కోనాపూర్ ఎంపీటీసీ సరితా పంతనాయక్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
సరికొండ ఎంపీటీసీ శ్రీ అద్దాల రాములు గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం. పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా జరుగుతున్నటువంటి ఈ ప్రజా పురస్కారానికి వివిధ మండలాల నుంచి చేసినటువంటి ఎంపీటీసీ సభ్యులు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
నెక్స్ట్ ఆర్కపల్లి ఎంపీటీసీ ఆర్కపల్లి ఎంపీటీసీ రాజవర్ధన్ అన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఫోను చేయకు, రికార్డ్ అవుతుంది. ఆ ఫోను ఏ
అదేవిధంగా తలకొండపల్లి ఎంపీపీ శ్రీమతి నిర్మల శ్రీశైలం గౌడ్ గారు కూడా ప్రజాసేవ పురస్కారాన్ని అందజేయవలసిందిగా ఈ సందర్భంగా మనం చేసుకుంటాం. తలకొండపల్లి ఎంపీటీసీ సభ్యులు శ్రీ పెరుమల్ల హేమరాజు గారు కూడా ఈ ప్రజా సేవ పురస్కారాన్ని అందజేయవలసిందిగా పెద్దవాళ్ళని కోరుతా ఉన్నాం. లాస్ట్ గా ఈ యొక్క కార్యక్రమానికి ఈ యొక్క కార్యక్రమానికి కర్మకర్త వహించుకుంటూ కల్వకుర్తి తాలూకాలో అందరి జిల్లా పరిషత్ అదేవిధంగా మండల పరిషత్ ప్రాదేశిక సభ్యులకి సన్మానించాలి, వాళ్ళని గుర్తించాలి, వాళ్ళ సేవలు కొనియాడాలి.
ఏ లైట్లు.
ఐదు సంవత్సరాల సుదీర్ఘ కాలంలో చాలా ప్రజలకు దగ్గర సేవ చేయగలిగారని ఉప్పల ట్రస్ట్ చైర్మన్ నుంచి చైర్మన్ గారు ఉప్పల వెంకటేశ్వర గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభం చేయడం జరిగింది. కాబట్టి మనందరి తరపు నుంచి మనందరి తరపు నుంచి మనందరి తరపు నుంచి అలుపెరగని బాటసారి, నిత్య కృషివరుడు, అనునిత్యం అభాగ్యులు అనాథులు నిరుపేదలకు నీడై నిలిచి అక్షరాలకు దూరమై ఆడబిడ్డల యువత కోసం అక్షర యజ్ఞం చేస్తూ విద్యా వైద్యం మూడు లక్ష్యంగా చేస్తున్నటువంటి చేస్తున్నటువంటి సమాజ సేవలో నిమగ్నమై సమాజ బాంధవుడు ప్రజానేత తలకొండపల్లి జెడ్పీటీసీ ఉప్పల వెంకటేశ్వర గారికి అందరి తరపు నుంచి కూడా అందరి తరపు నుంచి వచ్చినటువంటి ముఖ్య అతిథులు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులు చేసినటువంటి మహబూబ్ నగర్ ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి గారు, అదేవిధంగా పేదల పెనిధి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, అదేవిధంగా ఎంపీటీసీ సభ్యులు, జిల్లా పరిషత్, మండల పరిషత్ అందరి తరపు నుంచి కూడా ఈ యొక్క ఉప్పల వెంకటేశ్వర గారికి నిజంగా ఈ కార్యక్రమం ఇంత విజయవంతమైందంటే వారే కారణం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వారు గట్టిగా చెప్పండి కూడా దయచేసి వారిని మనందరి పక్షాన సన్మానించవలసిందిగా ఈ సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నాం. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ప్రజా జీవితంలో నేనే కాదు, నా కుటుంబమే కాదు, సమాజ హితం కోసం నా గొంతులో కొనవుకున్నంత వరకు ప్రజాసేవ చేస్తానని చెప్పేసి ఉప్పల ట్రస్ట్ ద్వారా ఉప్పల ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవలు అందిస్తున్నటువంటి ఉప్పల వెంకటేశ్వరకు ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. దయచేసి పురస్కారం అందుకున్నటువంటి పెద్దల్ని దయచేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, మీరు అందరూ బ్యాక్ రావాల్సిందిగా ఈ సందర్భంగా మనవి చేసుకుంటా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి తన సొంత డబ్బులతోటి తన సొంత డబ్బులతోటి ఇంతకుముందు చెప్పిండు, కల్వకుర్తి తాలూకు ఇరవై ఐదు వేల మంది విద్యార్థులకి వాళ్ళ స్పోర్ట్స్ నుంచి కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి విద్యార్థులకు కావచ్చు, అడుగు బిడ్డల భవిష్యత్తు మార్గాలంటే చదివే ఒక ఆయుధంగా ఉండాలని చెప్పేసి పిల్లల యొక్క భవిష్యత్తు కోసం పాటుపడే వ్యక్తి, అహర్నిశలు కష్టపడే వ్యక్తి మన ఉప్పల వెంకటేశ్వర గారు. ఉప్పల ట్రస్ట్ ని స్థాపించి ఉప్పల ట్రస్ట్ ని స్థాపించి వివిధ పేదవాళ్ళకి అనునిత్యం సేవలు అందిస్తున్నటువంటి ఉప్పల వెంకటేశ్వర గారికి మనందరి పక్షాన మనందరి పక్షాన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ముఖ్య అతిథులు, అదేవిధంగా మహబూబ్ నగర్ జిల్లా ఎమ్మెల్సీ గారు నవీన్ రెడ్డి గారు, అదేవిధంగా జిల్లా పరిషత్, మండల పరిషత్ అందరి పక్షాన ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి వారిని సన్మానించవలసిందిగా ఈ సందర్భంగా మనవి చేసుకుంటా ఉన్నాం. రాత్రనక పగలనక నిజంగా వారి కష్టం చేసి నేను సంపాదించినటువంటి వాటిలో సమాజానికి తప్పకుండా ఎంతో అంత సేవలు అందించాలని చెప్పేసి అనునిత్యం అనునిత్యం అలుపెరగని పోరాటం చేసినటువంటి మహా వ్యక్తి, మనసున్నటువంటి మహా వ్యక్తి, మనసున్నటువంటి మహారాజు అయినటువంటి మన ఉప్పల వెంకటేశ్వర ప్రత్యేకంగా ఈ సందర్భంగా అందరి పక్షాన అందరి పక్షాన పెద్దలు గౌరవనీయులు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి గౌరవ నాగరకుంట నవీన్ రెడ్డి గారు, అదేవిధంగా మన ప్రవీణ్ కుమార్ గారు, అదేవిధంగా మండల పరిషత్, జిల్లా పరిషత్ కూడా వాళ్ళకి సన్మానించవలసిందిగా ఈ సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా మా అదేవిధంగా మహేందర్ శ్రీశైలం
అన్న
అవురపల్లి ఎంపీ సభ్యులు వేదిక మీద రావాల్సిన ఆహ్వానం పలుకుతా ఉన్నాం.
కట్టల్ మాజీ సర్పంచ్ సభ్యులు అన్న ఎల్లండి గారికి సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం.
అన్నా కొద్దిగా సైడ్ జరగండి, మనం ఉన్న వాళ్ళమే కొద్దిగా మంది మీరు మరీ అట్లా చేస్తే చెప్పండి ప్లీజ్. సన్మానం చేస్తున్నటువంటి కొద్దిగా బ్యాక్ వచ్చేసేయండి. మన మన ఎమ్మెల్సీ గానే మన ప్రవీణ్ సారే మన దగ్గరనే ఉన్నాడు. ఆ ఇంకొక హాఫ్ అన్ అవర్ టైం ఇస్తారు సార్ కానీ ఆ సార్ కానీ ఇద్దరు కానీ, ఎందుకు మీరు అలా చేస్తారు చెప్పండి. దయచేసి ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర సర్పంచ్ల సంఘం అధ్యక్షులు మాజీ సర్పంచ్ కడ్తాల్ సర్పంచ్ లక్ష్మీ నరసింహారెడ్డి గారు కూడా సన్మానించవలసిందిగా ఈ సందర్భంగా మనవి చేసుకుంటా ఉన్నాం. కింద కూడా కొంతమంది సర్పంచ్లు వచ్చినారు, వారు కూడా సన్మానించవలసిందిగా ఈ సందర్భంగా మనవి చేసుకుంటా ఉన్నాం.
దయచేసి సభ్యులు ఎవరు ఎవరు వెళ్ళిపోవద్దండి, అందరూ ఒక గ్రూప్ ఫోటో తీసుకుందాము. దయచేసి ఎవరు వెళ్ళిపోవద్దు, ఎవరు వెళ్ళిపోవద్దు, అందరూ గ్రూప్ ఫోటో తీసుకుందాం.
ఓ పటేల్ గాలే గాలే అవురుపల్లి గాలే కూడా
దయచేసి ఎవరు వెళ్ళిపోవద్దు, ఒక్క నిమిషం అందరం. ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నందుకు అది కూడా ఒక గుర్తింపు, జ్ఞాపకం.
ఆవులపల్లి నల్లవారిపల్లి ఎంపీ సభ్యులు శ్రీమతి పోలే కృష్ణమ్మ గాలయ్య గారి వేదికపై రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం.
గాలే.
వారికి ఈ యొక్క ప్రజాసేవ పురస్కారాలు అందజేయవలసిందిగా ఈ సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నాం.
సరికొండ సర్పంచ్ లాల్కోట నరసింహ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అవురుపల్లి ఎంపీటీసీ.
ఈ యొక్క కార్యక్రమాన్ని ఆర్గనైజింగ్ లో భాగంగా ఎంతో సహకరించిన కల్వకుర్తి ఎంపీపీ ఎంపీటీసీలతోటి గౌరవ పెద్దలు గ్రూప్ ఫోటో తీస్తా ఉన్నారు. ముఖ్యంగా మన చాలా అదృష్టవంతమైనటువంటి రోజు ఈ రోజు. ఎందుకంటే వారిద్దరు ఇంతకుముందు అన్నట్టుగా త్రిమూర్తులు ఇద్దరు, ఆ త్రిమూర్తులు ముగ్గురు ఇంత అమూల్యమైన సమయాన్ని ఇచ్చినందుకు వారు ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా మహబూబ్ నగర్ ఎమ్మెల్సీ అన్న నాగకుంట నవీన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి ప్రత్యేకంగా ఉప్పల ట్రస్ట్ నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ యొక్క ఆర్గనైజింగ్ లో వెంకటేష్ అన్నకి అదేవిధంగా కుడివైపు ఎడమవైపు రాబోయే రోజుల్లో అదేవిధంగా ఉండాలని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని, నవీన్ అన్న గారిని సందర్భంగా కోరుతా ఉన్నాం. రాబోయే రోజుల్లో అన్న, ఎందుకంటే తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి వ్యక్తి, తన జీవితాన్ని ప్రజాహితం కోసం పాటుపడే వ్యక్తి, తన ప్రాణాన్ని లెక్క చేయకుండా ప్రజా జీవితంలో ఒక సేవ చేసినటువంటి గుణం ఉన్నటువంటి వ్యక్తి ఉప్పల వెంకటేశ్వర. కాబట్టి మీ యొక్క ఆశీస్సులు తప్పకుండా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, నవీన్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులు తప్పకుండా వెంకటేష్ పైన ఉండాలి, వెంకటేశ్వర పైన ఉండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ రోజు ఆర్గనైజ్ చేసినటువంటి ఈ రోజు ఆర్గనైజింగ్ లో మాకు సపోర్ట్ చేసినటువంటి వ్యక్తులు మహేందర్ శ్రీశైలం సింగ్ కి సన్మానించవలసిందిగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్, అదేవిధంగా నవీన్ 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 అన్న, అదేవిధంగా ఉప్పల వెంకటేశ్వర గారిని సందర్భంగా తెలియజేసుకుంటాం.
Please subscribe Parthu news channel. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.